హలో అండి, welcome to Pocket Crypto Telugu. ముందుగా టాప్ ఫైవ్ క్రిప్టో కరెన్సీస్ యొక్క ప్రైసెస్ చూసినట్లయితే, పాస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్లో టాప్ ఫైవ్ కాయిన్స్ అన్నీ అటు ఇటుగా ఫ్లాట్గానే ట్రేడ్ అవుతున్నాయి. ఇక ఈరోజు రెండు ఇంట్రెస్టింగ్ వార్తలున్నాయి. అవేంటో వన్ బై వన్ తెలుసుకుందాం. ముందుగా సాన్ పౌలోలో జరిగిన బ్లాక్ చైన్ కాన్ఫరెన్స్లో ఒక ఆసక్తికరమైన సంఘటన జరిగింది. అదేంటో ఇప్పుడు తెలుసుకుందాం. వేదిక మీద పెద్ద పెద్ద కంపెనీలు కాంప్లియన్స్ మరియు రెగ్యులేషన్స్ గురించి మాట్లాడుతుంటే, వినీషియస్ బ్రిటో అనే ఎగ్జిక్యూటివ్ చేసిన వ్యాఖ్యలు ఆడియన్స్లో ఆసక్తిని రేపాయి. ఆయన ఏమన్నారంటే, "Privacy is the immune system of freedom" అని. అంటే మన స్వేచ్ఛకు ప్రైవసీ అనేది ఇమ్యూనిటీ లాంటిది అని. ఒక్కసారి మన ప్రైవసీ మీద దాడి జరిగితే మన ఫ్రీడమ్ ప్రమాదంలో పడ్డట్టే అని. అలాగే ప్రభుత్వాలు టెర్రరిజం లేదా ట్రాఫికింగ్ను అడ్డుకోవడానికే ఈ కేవైసీ రూల్స్ తెస్తున్నామని చెబుతాయి. కానీ బ్రిటో ప్రకారం అది కేవలం ఒక ప్రీటెక్స్ట్ మాత్రమే. అసలు ఉద్దేశం ప్రజల డేటాను సేకరించి భవిష్యత్తులో పొలిటికల్ ఎనిమీస్ను టార్గెట్ చేయడమే అని ఆయన హెచ్చరించారు. అంతేకాకుండా ప్రస్తుతం మనం చూస్తున్న ఈ సర్వేలెన్స్ ప్రజల భద్రత కోసం కాదు, ఇది ప్యూర్గా కంట్రోల్ కోసం మాత్రమే అని, ప్రతి ఒక్కరినీ సస్పెక్ట్గా చూసే ఈ విధానం మారాలని ఆయన చెప్పుకొచ్చారు. బ్రెజిల్ రాబోయే రోజుల్లో ఒక ఫిస్కల్ హెల్గా మారబోతుందని, అందుకే సెల్ఫ్ కస్టడీ మరియు పీటూపీ టెక్నాలజీస్ మాత్రమే మనకున్న ఆఖరి రక్షణ అని బ్రిటో తేల్చి చెప్పారు. అయితే బ్రిటో చేసిన ఈ వ్యాఖ్యలకు ఆడియన్స్ నుంచి భారీ స్పందన లభించింది. తర్వాత ఇటీవల ప్రిడిక్షన్ మార్కెట్ ఇండస్ట్రీలో ఒక మేజర్ ట్విస్ట్ చోటు చేసుకుంది. అదేంటంటే, మేజర్ ప్రిడిక్షన్ ప్లాట్ఫామ్స్ ఒకటైన కల్షీకి మరియు నెవాడా స్టేట్ రెగ్యులేటర్స్కి మధ్య జరుగుతున్న కేసులో నెవాడా డిస్ట్రిక్ట్ జడ్జి ఇప్పుడు సంచలనమైన తీర్పిచ్చారు. విషయం సింపుల్గా చెప్పాలంటే, కల్సీ సంస్థ తమది ఫైనాన్షియల్ బిజినెస్, తమకు సిఎఫ్టీసీ పర్మిషన్ ఉందని, స్టేట్ రూల్స్ అవసరం లేదని వాదించింది. కానీ నెవాడా డిస్ట్రిక్ట్ జడ్జ్ దాన్ని ఒప్పుకోలేదు. కల్సీ ఆఫర్ చేస్తున్న స్పోర్ట్స్ కాంట్రాక్ట్స్ అనేవి ఫైనాన్షియల్ స్వాప్స్ కావు, అవి ప్యూర్గా గ్యాంబ్లింగ్ కిందకే వస్తాయని జడ్జి తేల్చి చెప్పారు. దీని అర్థమేంటంటే, ఇకపై ప్రెడిక్షన్ మార్కెట్స్ ఆపరేట్ చేయాలంటే కేవలం సిఎఫ్టీసీ అప్రూవల్ ఉంటే సరిపోదు, ప్రతి స్టేట్ యొక్క గేమింగ్ లాస్ని కూడా పాటించాల్సి ఉంటుంది అని తెలుస్తోంది. దీనివల్ల పాలీ మార్కెట్ వంటి ఇతర ప్రెడిక్షన్ ప్లాట్ఫామ్స్కి కూడా చిక్కులు తప్పేలా లేవు. ప్రస్తుతం కల్సీ ఈ తీర్పై అపీల్స్ కోర్టుకి వెళ్తోంది. కానీ ఫైనల్గా సుప్రీంకోర్టు జోక్యం చేసుకునే వరకు ఈ కన్ఫ్యూజన్ కొనసాగేలా ఉందని ప్రిడిక్షన్ మార్కెట్ అనలిస్ట్ భావిస్తున్నారు. సో ఫ్యూచర్లో ఏం జరుగుతుందో చూడాలి.
ఇవేనండి ఈ రోజున్న ముఖ్యమైన క్రిప్టో న్యూస్. వీడియోని చివరిదాకా చూసినందుకు ధన్యవాదాలు. ఇటువంటి మరికొన్ని ఇంపార్టెంట్ క్రిప్టో న్యూస్తో రేపు కలుద్దాం.